ఖమ్మం కార్పొరేషన్లో అధికార పరిస్థితి ఎలా ఉందంటే కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చిన చందంగా తయారైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఖమ్మం కార్పొరేషన్ అవతరించిన తర్వాత కార్పొరేషన్ తగ్గట్టుగా అభివృద్ధి పనులు వేగవంతంగా జరగకపోవడం అనేది ఒక అంశం అయితే, సాక్షాత్తు అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్గా ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లా కేంద్రంలోని కార్పొరేషన్లో మాత్రం పనులు రకరకాలుగా విన్యాసాలతోటి విచిత్రంగా నిర్వహించడం అనేది నిజంగా ఖమ్మం కార్పొరేషన్ ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. వాస్తవంగా ఖమ్మం కార్పొరేషను గతంలో మున్సిపాలిటీ ఉన్నప్పుడే అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా వాన నీటి పరిస్థితి కావచ్చు, ఇతరత్ర పరిస్థితుల్లో అండర్ డ్రైనేజ్ సిస్టమ్ తోటి మురుగునీటిని బయటికి పంపించే ప్రయత్నం చేశారు. కానీ అండర్ డ్రైనేజీ సిస్టమ్ ఎప్పుడు కూడా ఇంప్లిమెంట్ కాకపోవడంతో వర్షాకాలం వచ్చిందంటే చాలు చినుకు పడితే చిత్తలవుతుందని సందంగా అటు మయూరి సెంటర్ కావచ్చు, బస్టాండ్ ప్రాంతం కావచ్చు, లేదా లోతట్టు ప్రాంతం, టూటౌన్ ప్రాంతం కావచ్చు, కొన్ని ప్రాంతాలలో నిత్యం వర్షాకాలంలో ఎప్పుడు వరద వర్ష వర్షాలు వస్తాయో, ఎప్పుడు వరదమయంగా మారుతుందో తెలవని ఒక అయోమయం పరిస్థితుల్లో ఖమ్మం కార్పొరేషన్ ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. తాజాగా ఖమ్మం కార్పొరేషన్లో ఇంజనీరింగ్ అధికారుల వ్యవహార శైలి ఎలా ఉందంటే, రూపాయి పెట్టి పది రూపాయలు నష్టాన్ని కొని తెచ్చుకోవడం ఎలానో సాక్షాత్తు నిరూపిస్తారని చెప్పొచ్చు. మనం ఒకసారి కనుక చూస్తే ఇది ఖమ్మం బైపాస్ రోడ్ నుంచి టూ టౌన్ పోలీస్ స్టేషన్ వైపు వచ్చే ప్రధాన రహదారి ఎస్ఆర్ఎన్ బీజేపీ కాలేజీ రోడ్ అంటాం. ఈ రహదారి మొత్తం మీద డ్రైనేజ్ డ్రైనేజీ మీద పూర్తి స్థాయిలో మూసేసే విధంగా మొత్తం స్లాబ్ సిస్టమ్ పెట్టేశారు. గతంలో ఏదైతే బీటీ రోడ్ అంచు నుంచి డ్రైనేజీ కట్టారో ఆ డ్రైనేజీ మీద బండరాళ్ళు వేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎవరు ఆక్రమణలు గురి చేయకుండా బండరాళ్ళు వేసి ఏదైనా చెత్తా చెదారాలు తీసేసేటప్పుడు ఆ రాళ్లను తొలగించి దాంట్లో ఉన్న పూడికను తీసే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ ఘనత వహించిన ఇంజనీరింగ్ అధికారి మాత్రం మరి ఎవరి ప్రోద్బలమో, ఎవరి జేబులు నింపడానికో, లేకపోతే కార్పొరేషన్ కాసుల్ని కొల్లగొట్టడానికో తెలియదు, కానీ పూర్తిగా డ్రైనేజీ మీద స్లాబ్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఇక వర్షం నీరు ఆ హోల్లో పడితే తప్ప, లేదా పైనుంచి వచ్చే వరద నీరు తప్ప రోడ్డు మీద పడే వరద నీరు తిరిగి దాంట్లో చేరకుండా ఒక ప్రయత్నం చేయడం అంటే నిజంగా ఇంజనీరింగ్ అధికారుల వైఫల్యాన్ని కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే మురుగు కాలువలు అనేది ఓపెన్ సిస్టమ్ ఉంటేనే ఎప్పుడు ఏ వరద నీరు వచ్చినా అది డ్రైనేజీలోకి చేరి డ్రైనేజీ గుండా పట్టణ ప్రాంతం బయటికి పోయేది, అది వాస్తవం. కానీ గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గతంలో ఇంజనీరింగ్ గారి వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. గోళ్లపాడు ఛానల్ సైతం అలానే అండర్ పైప్ లైన్ వేసి ఆ పైప్ లైన్లలో చెత్తా చెదరం పేరుకుపోయి వర్షం నీళ్లు దాని లోపల నుంచి బయటికి పోలేని పరిస్థితుల్లో ఆ నీరంతా వచ్చి కాల్వడ్డు ప్రాంతం మొత్తం మీద ఒక సముద్రాన్ని తలపించిందిగా మనం అనుభవపూర్వకంగా చూసాం. అదే తరహాలో ఖమ్మం పట్టణంలో సైతం చాలా ప్రాంతాలలో డ్రైనేజీ మీద బండలు వేసి తాత్కాలికంగా మూసివేయకుండా మొత్తం స్లాబ్ సిస్టమ్ వేసేసి కేవలం చిన్నపాటి మ్యాన్హోల్ లాంటిది ఓపెన్ చేసి పూడిక దాంట్లో నుంచి తీసే విధంగా చేస్తే అసలే ఇరుకు రోడ్లు, ఇరుకు సందులు, ఇరుకు పరిస్థితులున్న నేపథ్యంలో పూర్తిగా కాలువలు, మురుగు కాలువలన్నింటి కూడా మూసివేసేస్తే రేపు గనక ఒకవేళ పూడిక చేరి నీళ్లు గనక కాలువలో పూర్తిగా ప్రవహించకపోతే నీళ్లు ఎదురు తల్లితే తిరిగి మయూరి సెంటర్లో లేదా కాలువడ్డు ప్రాంతంలో ఏ రకంగా అయితే తయారవుతున్న పరిస్థితి అదే పరిస్థితి ఖమ్మం టూ టౌన్ ప్రాంతంలో కూడా ఎదురయ్యే పరిస్థితి మాత్రం స్పష్టంగా కనపడుతుంది. అంటే ఇంజనీరింగ్ అధికారులు ఏ ఉద్దేశంతో పనులు చేపట్టారో అర్థం కాలేదు. అలా వదిలేస్తే కొన్ని లక్షల రూపాయలు సరైన రోడ్లు లేని ప్రాంతాలకు లేకపోతే మొత్తం గుంతలు పడ్డ ఖమ్మం పట్టణంలో ఉన్న ప్రధాన రోడ్లని బాగు చేయడానికి అవకాశం ఉంది. కానీ మంచిగా ఉన్న సైడ్ కాలువల్ని దాని మీద ఉన్న బండల మీద తిరిగి స్లాబ్ సిస్టమ్ ఏర్పాటు చేసి మొత్తం మూసేసే ప్రయత్నం చేసి ఎవరి కళ్ళ గంతలు కడుతున్నారు, ఎవరి జేబులు నింపేందుకు ప్రయత్నం చేస్తున్నారో ఒక్కసారి ఇంజనీరింగ్ అధికారులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఐఏఎస్ అధికారి ఏదైతే పరిశీ ఉన్నతాధికారిగా ఉన్నారో అభిషేక్ అగస్త్య అసలు ఖమ్మం కార్పొరేషన్లో అరవై డివిజన్లలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఎవరి కోసం ప్రతిపాదించారు, ఎందుకోసం కొనసాగిస్తున్నారు, ఎందుకోసం అడ్డదిడ్డమైన పనులు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు లేదా ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారు అనే విషయం పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం జిల్లాలో అభివృద్ధికి ఒక ఐకాన్గా ఉన్నారో ఆయన నియోజకవర్గంలోనే ఇంత అడ్డదిడ్డమైన పనులు చేసి కార్పొరేషన్ కాసుల్ని కొల్లగొట్టడం అనేది నిజంగా క్షమించరాని నేరం అని చెప్పవచ్చు. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అసలు ఖమ్మం కార్పొరేషన్లో జరుగుతున్న ఇంజనీరింగ్ అధికారుల పనులేంటి, వాటిని ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు, ఇష్టానుసారం ఎందుకు వ్యవహరిస్తున్నారు అనే విషయంలో పూర్తిస్థాయిలో సమీక్షించి ప్రజాధన దుర్వినియోగం కాకుండా భవిష్యత్తులో టూ టౌన్ ప్రాంతం కూడా బస్టాండు, మయూరి సెంటర్ లేదా కాలువడ్డు తరహాలో సముద్రం తలపించే విధంగా మురుగునీరు చేరకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.